Hi, hello, నమస్తే, welcome to SunBurn Studios. అందరికీ నమస్కారం, నేను మీ రామ్. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ political analyst విద్యాకర్ రావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి గత ప్రభుత్వంలో జరిగినటువంటి సంక్షేమాలు కానీ, ఈ ప్రభుత్వంలో జరుగు ఉన్నటువంటి పరిస్థితి కానీ కొన్ని విషయాల్ని పూర్తిగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి, welcome to SunBurn Studios.
నమస్కారం చిన్న.
గత ప్రభుత్వంలో రేషన్ వ్యాన్లు అని చెప్పి ఒక స్కీమ్ తీసుకొచ్చారు.
ఓకే,
ఇంటింటికి తిరిగి రేషన్ ఇద్దామని చెప్పి చేశారు. కానీ కూటమి ప్రభుత్వం ఎక్కిన తర్వాత ఇప్పుడు ఈ నెల నుంచి ఆ రేషన్ ఇవ్వడం అనేది ఆపేశారు. డిపోలు స్టార్ట్ చేశారు. డిపో దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాలి, పదిహేను రోజుల వరకు డిపో ఉంటుంది, ఎప్పుడు కుదిరితే అప్పుడు తెచ్చుకోవచ్చు అని చెప్తున్నారు. దాన్ని ఎలా తీసుకోవాలి?
నేను ఒకటి చెప్తున్నాను చిన్న. ఇప్పుడు ఎనభై సంవత్సరాలు అతను ఉన్నాడు. అతను ఎవరన్నా డబ్బులు ఇస్తున్నారన్నా బియ్యం ఇస్తున్నారన్నా ఎలాగో నడిచో లేదా ఎవరన్నా పంపించి తెచ్చుకుంటాడు. అసలు ఈ ఇచ్చేటువంటి ఈ రేషన్ కానీ ఈ కానీ ఇవన్నీ కూడా ఎవ్ ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వవసరం లేదు. నీ ఖర్చు ఎంత అవుతుంది? నీకు వ్యాన్లు పెట్టి వాళ్ళు దోసుకోవడానికి చూశారు. అన్ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ చేయటం అంటే గవర్నమెంట్ డబ్బులు ఊరికే ఇవ్వటం కాదు, పరిశ్రమలు స్థాపించి దానిలో ఉత్పత్తులు చేసి దాని ద్వారా ఇన్కమ్ సంపాదించాలి. వీళ్ళకేంటి, ఆ వెయ్యి బళ్ళు కొన్నారు ఆ వ్యాన్లు, ఎంత కమిషన్లు. తర్వాత ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వవసరం లేదు. నువ్వు నీకు నిజంగా ప్రేమ ఉంటే కొంతమందికి ఒక్కొక్క ఊర్లో ఒక చిన్న అన్న క్యాంటీన్ లాంటిది పెట్టి నడవలేనాడు అసలు రాలేనాడు ఉంటే అడిగి పెట్టి అన్నం చాలు. నువ్వు తీసుకెళ్ళి ఇంటికాడ ఇచ్చేది ఏంటి నువ్వు? అంటే ఈ ఇక్కడ రాయలసీమలో ఈ జగన్ రెడ్డి అంటే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వీళ్ళ ఆలోచన ఏంటంటే మనం డబ్బులు ఇస్తే వాళ్ళు నాకు లొంగిపోతారు అని. వాడు కడుపు నిండా కూడా ఎప్పుడు నువ్వు ఒక జాబ్ వచ్చి హ్యాపీగా నువ్వు లక్ష రూపాయలు సంపాదించుకుంటావు అనుకో, లేదా యాభై వేలు సంపాదించుకున్నావు నెలకి, నువ్వు నా దగ్గర రావు, నా మాట వినవు, ఆఫ్టర్ ఆల్ నువ్వెంత అంటావు. అందుకని ఏం చేస్తారంటే వీళ్ళని మీకు పని ఉండదు, నీకు యా రోజుకి యాభై రూపాయలు ముప్పై రూపాయలు ఇస్తూ ఉంటాడు. అవి ఎందుకు పనికి వస్తాయి? ఏదో తాగటానికి తినడానికి పనికి వస్తాయి.
స్వతహాగా నిన్ను సంపాదించనివ్వరు.
నువ్వు సంపాదించనివ్వరు, వాళ్ళ జాతి అంతా. చంద్రబాబు నాయుడు గారు ఏంటి, వీళ్ళకి పరిశ్రమలు పుట్టించి వీళ్ళకి జాబులు ఇచ్చేసి ఎవరి కాళ్ళ మీద వాళ్ళు సంపాదించుకోవాలి.
ఉద్యోగ కల్పన.
ఎవరి కాళ్ళ మీద వాళ్ళు సంపాదించుకోవాలి. లక్ష సంపాదించుకుంటారు, రెండు లక్షలు సంపాదించుకుంటారు. మన వాళ్ళంతా చాలా పవర్ఫుల్
ఇప్పుడు జనాలు అనేది ఏంటంటే రేషన్ వ్యాన్లు అని పెట్టారు కానీ మా ఇంటికి వచ్చి ఇవ్వలేదు, రోడ్డు మీద ఆపి సైరన్ మోగించారు.
రాదు కదా.
మేము వెళ్ళి పొలోమని లైన్లో నుంచొని తెచ్చుకున్నాం. ఈరోజు డిపోకి వెళ్ళి తెచ్చుకున్నాం, రెండు ఒకటే కదా అని.
కాదు కాదు, ఒక్క పాయింట్ ఆలోచించింది. వాడు ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. వాడు మోగించినప్పుడు నేను ఉండను, నాకు లేదు రైస్గా. అదే మనం అక్కడ ఒక షాప్ ఉంటే నేను వెళ్ళలేకపోతే నా బిడ్డను పంపిస్తా, పంపించి తెచ్చుకుంటా.
అది పదిహేను రోజులు ఇస్తారు, ఏదో రోజు తెచ్చుకుంటాను, సాయంత్రం లేదు నేను వెళ్తే ఏ సాయంత్రం పూట వెళ్తా తెచ్చుకుంటాను, అయిపోద్ది.
ఉమ్. ఉమ్.
అలా కాకుండా నీకోసం ఎండల్లో నిలబడి, ఇది అప్పుడు మోదీ గారు కనుక రెండు వేల రూపాయలు ఈ డిమాండ్ చేసినట్టుగా ఎంతమంది చచ్చిపోయారో ఆ రోజు.
ఉమ్. నోట్ల రద్దు. ఆ. ఉమ్.
చంద్రబాబు నాయుడు గారు ఎదురుగా అంటే ఊరినే కాదు, చంద్రబాబు నాయుడు మహామేధావి, ఈ వరల్డ్ అలాంటి మేధావి లేడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవడేమన్నా అనుకోండి, నన్ను పక్కా చంద్రబాబు నాయుడు పార్టీ అనుకోండి, ఇంకోటి అనుకోండి. ఎందుకంటే ఆయన ఆ రోజున కాంగ్రెస్కి ఎందుకు వెళ్ళాడు అనుకున్నారంటే, ప్రతి వాళ్ళు ఏంటంటే మోదీని వదులుకున్నారు, మోదీ మూర్ఖత్వం మెంటాలిటీ ఆ రోజున డిమాండ్ చేశాడు. తర్వాత ఇంకోటి ఏదో చేశాడు ఆ రోజున. ఆ రెండు పనులు చేసేటప్పటికి ఇతను కరెక్ట్గా రాడు అనే లెక్కలో దీనిలోకి వచ్చేసాడు కాంగ్రెస్లోకి.
ఓకే, ఇప్పుడు నోట్ల రద్దు గురించి మనం పాయింట్ మాట్లాడుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు మొన్న మహానాడు కార్యక్రమంలో మహానాడు వేదికగా మాట్లాడుతూ ఐదు వందల నోట్లు కూడా రద్దు చేసేటువంటి తేవాలని ప్రస్తావన తెచ్చారు.
కరెక్టే. అయితే ఆ రోజున నేను రెండు వేల రూపాయల నోట్లు రద్దు చేయటం ఎందుకంటే, ఈ జగన్ లాంటి మహానుభావులు కొన్ని లక్షల కోట్లు గోడౌన్లు నింపేశారు డబ్బులు, అందుకోసం చేయమన్నాడు.
ఉమ్.
కానీ వాళ్ళు మార్చుకున్నారు, ఎలాగోలాగ మార్చేసుకున్నారు.
ఉమ్.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏమంటే అంటే ఈ ఐదు వందల నోట్లు కూడా తీసేయమని ఎప్పుడో చెప్పాడు.
ఉమ్.
చంద్రబాబు నాయుడు మహామేధావి. ఆయన ఏంటంటే రెండు వందల రూపాయల నోటే పెద్ద చేయాలి, రెండు వందలు వంద ఇట్లా చేస్తే ఏంటంటే ఇప్పుడు ఈ బ్లాక్ మనీ చేస్తారు చూసారా, ఒక్కొక్క రూముల నిండా అయ్యే కట్టలే.
ఉమ్. ఆ.
ఇది కనుక ఐదు వందల రూపాయలు బ్యాన్ చేస్తే గిలగిల గిలగిల కొట్టుకులాడతారు.
ఉమ్.
ఏది ఫ్రాడ్ చేసేవాళ్ళు, ట్యాక్స్ ఎగ్గొట్టి మొత్తం దాసేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను కూడా ట్యాక్స్ ఎగ్గొట్టేట్టే ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు పొలం కొనుక్కున్నా బ్లాక్ కొంత ఉంటుంది, కొంత వైట్ ఉంటుంది.
వైట్ కొంత ఉంటుంది.
అంటే మన ఇండియా రూల్ అలా ఉంది. నాది కూడా బ్లాక్ ఉంది ఉన్నట్టే కదా.
ఉమ్.
అయితే ఐదు వందల రూపాయల నోటు రద్దు చేస్తే ఈ బ్లాక్ చేసే వాళ్ళందరూ గిలగిల కొట్టుకుంటారు.
ఉమ్. ఉమ్.
అది చేయటం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
ఉమ్. ఓకే.
ఇప్పుడు మనం ఆన్లైన్ చేసుకుంటామండి, ఫోన్పేనో గూగులో లేకపోతే ఏదో ఒకటి చేసుకుంటాం, అది బెటర్.
ఉమ్.
కానీ ఎంతసేపు ఉన్నా వేల కోట్లు లక్షల కోట్లు దోసేసి ఎత్తుకెళ్ళిపోయి దాచుకుని హైదరాబాద్లో ఎన్ని లక్షల కోట్ల ఆస్తులు కొట్టేశారండి. ఆంధ్ర రాష్ట్రం మొత్తం నాశనం చేయండి, డబ్బు ఎత్తుకెళ్ళడం, హైదరాబాద్ పెట్టడం, మద్రాసులో పెట్టడం, బెంగళూరులో పెట్టడం.
ఉమ్.
ఆంధ్ర రాష్ట్రంలో డబ్బు లేకుండా పడడం కారణం ఏంటి?
ఉమ్. తరలిపోతుంది వేరే రాష్ట్రాలు.
మొత్తం అంత ఈ ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా హైదరాబాద్లో చెక్ చేస్తే అందరికీ ఉన్నాయి.
ఉమ్.
ఎవడో ఒకడో వారని ఆబట్టి పిచ్చోడు తప్ప కానీ వాళ్ళందరూ అసలు అక్కడే.
ఉమ్.
అంటే ఇక్కడ నరికేయటం, తీసుకెళ్ళి అక్కడ పట్టేసుకోవటం తప్పు కదా.
ఉమ్.
చంద్రబాబు నాయుడు చేసిన పాయింట్ కరెక్ట్.
ఉమ్.
మోదీ గారిని కరెక్ట్ అయిన నిర్ణయం తీసుకుంటే ఐదు వందల రూపాయలు బ్యాన్ అన్నాడు అనుకోండి, గిలగిల గిల కొట్లాడు.
ఉమ్.
ఎన్ని మారుతావు నువ్వు?
అంతేగా. ఎన్ని లారీ
నీ దగ్గర పది లక్షల కోట్లు ఉన్నాయి, పది లక్షల కోట్లు మార్చాలంటే ఎట్లా?
ఏ ఎన్ని లారీలు ఆపాలి?
కష్టం కదా, ఆపాలి.
ఇప్పుడు నకిలీ మద్యం ఏదైతే ఉందో, నకిలీ మద్యం తెచ్చిందేమో వైసీపీ ప్రభుత్వం అని ఈ విషయం యావత్ ప్రపంచానికి తెలిసిన విషయం అని చాలామంది మాట్లాడుతున్నారు.
ఆయనేగా. అవును, అందరిది తెలుసు, కరెక్ట్.
చాలామంది ప్రముఖులు నిపుణులు చెప్పేది ఏంటంటే ఇదే మాట.
అవును.
కానీ ఇప్పుడు Jagan Mohan Reddy గారు ప్రెస్ మీట్లో ఏమంటున్నారంటే అసలు నకిలీ మద్యం మేము తేలేదు, ఇగో చూడండి సుమో కానీ క్యాపిటల్ కానీ ఈ ఇవన్నీ తెచ్చినటువంటిది ఈ కూటమి ప్రభుత్వం అమ్ముతుందని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు Jagan Mohan Reddy boom boom jam jam medal gold medal అయ్యా నేను పేర్లు పెట్టాడు. ఎవడు పెట్టాడు అయ్యి? అసలు ఆ సప్లై చేసే వాళ్ళకి అసలు వాళ్ళకి రైట్ ఉందా? తయారు చేసే డిస్టిలరీ వాళ్ళకి అసలు అప్పటికి లేవు. ఈయన పెట్టించాడు అయ్యి. అదేమంటే వంక పెట్ట. ఇప్పుడు నువ్వు దొంగ అంటే నువ్వే దొంగ, నీ బాబు దొంగ, నీ ముత్తాత దొంగ అన్నట్టుగా వాళ్ళకి ఏంటంటే ఎంతసేపు ఆ రోజున లాస్ట్ ఇయర్ నైన్టీన్లో ఓ కూతలు కూశారు, ఆరు లక్షల కోట్లు కొట్టేశాడు చంద్రబాబు నాయుడు. ఈ రంగ అన్ని పచ్చ కిరీటం ఒకటి లాగేశారండి, అయ్యని ఇయ్యని ఎన్నెన్నో అబద్ధాలు ఆడాడు. అది ఒక్కటి ప్రూవ్ చేయలేడు. ఇవాళ అతను వైజాగ్లో స్థలాలు తొంభై పైసలు ఇచ్చాడు అన్నాడు కదా, ఒక్కటి ప్రూవ్ చేయమను ఛాలెంజ్ చేస్తున్నాడు లోకేష్. ఏమన్నాడు? ఎవడైనా సరే నా Jagan Mohan Reddy ప్రూవ్ చేయమను, నేను రాజీనామా చేసేస్తా రాజకీయానికి, లేదంటే అది రమ్మంటాడు. మా ఈ మాట్లాడే ఎంతసేపు ఉన్నా నువ్వేదైనా ఛాలెంజ్ చేయి, నేను వచ్చి నిలబడతాను.
అవునవును. ఇప్పుడు విశాఖపట్నం వర్షా కంపెనీకి రూపాయికి ఎకరం భూమి ఇచ్చారని చెప్పి Jagan Mohan Reddy గారు Jagan Mohan Reddy గారు ఆరోపిస్తున్నారు.
ఇచ్చాడు కదా, వాళ్ళ బాబు ఇచ్చాడండి ఎన్నో ఇది
లోకేష్ గారు ఏమంటున్నారంటే ప్రూవ్ చేయమంటున్నారు,
ప్రూవ్ చేయమంటున్నాడు. ప్రూవ్ చేయి, నేను రిజైన్ చేస్తాను అంటున్నాడు.
ఆ మంత్రి పదవి రిజైన్ చేస్తా.
నువ్వు చెయ్యి ఏదన్నా. అసలు అక్కడ నాకు ఎందుకండి? చంద్రబాబు నాయుడు గారు దొంగ అవచ్చు, దొర అవచ్చు, అది వేరే విషయం. వాళ్ళు ప్రతి సంవత్సరం ఇదిగో మా అవసరం ఇవి, మా వాళ్ళు ఇవి అని చెప్పి అనౌన్స్ చేస్తున్నాడు. నువ్వు చెయ్యి. ఏమంటున్నాడు లోకేష్ ఒకసారి ఏమన్నా అంటే, అట్లా మేము అనౌన్స్ చేస్తున్నాం కదా, ఇంకా మాకు ఎక్కువ ఉందని ప్రూవ్ చేస్తే మిమ్మల్ని తీసుకోమంటున్నాడు. ఆ మాట నువ్వను, నా ఆస్తి ఇదే, పైన ఉంటే మీరు తీసుకోమంటే అను ఒక మాటను.
అంటే ఆస్తి వివరాలు బహిరంగంగా చెప్పట్లేదు అంటారా?
అన్ని దాచుకోవటమే కదా. ఎన్ని లక్షల కోట్లు ఉన్నాయండి. అతను అత్యాసపడ్డాడు. ఆ అత్యాస ఉండకూడదు మనిషికి. ఏంటంటే అతను చేయాల్సింది ఏంటంటే వాస్తవంగా జగన్ ఓడిపోతాను తెలుసు, కానీ నేను అప్పుడు అనుకుని నీకు రాడు అనుకున్నా. ఎందుకంటే ఇక్కడ పెళ్ళ పిల్లలు అమ్మేసి ఎంతైతే అమ్మేసేసుకుని వచ్చేయమంటాడు, వెళ్ళిపోతాడు. కానీ ఏమనుకున్నా అంటే ఆంధ్రులు ఎదవలు ఏమి తెలియదు వీళ్ళకి, నేను అబద్ధాలు చెప్తే తింటారు. అసలు ఆ పక్కాడు ఓటేస్తాడు, ఎవడేస్తాడు ఒక్కడు అడగమనండి. మారు వేషం వేసి కూర్చుని ఏమయ్యా పోయినసారి జగన్కి వేసాం కదా, ఇప్పుడు వీళ్ళకి వేస్తున్నాం కదా, మరి నెక్స్ట్ ఎవరికి వేద్దాం అనుకుని అడగమను. మారు వేషం నుండి వినమనండి చూద్దాం. ఆడమ్మ వాడికి ఎవడేస్తాడు అంటాడు, ఇదే మాట అంటాడు ఎవరిని కలిసినా కూడా. ఇప్పుడు నాకు లాభం
ఎందుకు Jagan Mohan Reddy గారు గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో సంక్షేమ పథకాలు ఇచ్చారు.
అది సంక్షేమ పథకం అంటే ఎట్లా
ఒక మాట ఒక మాట సంక్షేమ పథకాలు ఇచ్చారు, పిల్లలకి అమ్మఒడి ఇచ్చారు, స్కూల్స్ డెవలప్ చేశారు,
ఎక్కడైనా
అలాగే వాలంటీర్లు తర్వాత ఇంకొన్ని ఉద్యోగాలు అని చెప్పి మూడు లక్షల ఉద్యోగాలు కల్పించారు.
వాలంటీర్లు తప్ప ఎవరికి లేదు కదా.
అంటే తర్వాత సచివాలయ ఉద్యోగాలు ఇచ్చారుగా, సచివాలయాల్లో ఉద్యోగస్తులకు ఇచ్చారు, వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చారు, అమ్మఒడి పథకాలు ఇచ్చారు, స్కూల్స్ డెవలప్ చేశారని చాలామంది చెప్తా ఉన్నారు. అయితే ఇన్ని చేసిన Jagan Mohan Reddy గారు పదకొండుకి ఎందుకు పరిమితం అయ్యారు?
అదే నేను చెప్తుంది, ప్రతి వాడికి నష్టం అండి. ఇప్పుడు నేను చూసుకుంటా కరెంటు బిల్ చూసుకుంటా, అది వరకు ఎంత నూట యాభై ఉంది, ఇప్పుడు ఎంత వచ్చింది, నాలుగు వందలు వచ్చింది. నా కొడుకు వేసేసాడు అనుకుంటా, ఇదే మాట అనుకుంటా మనసులో, బయటకు అనకపోయినా. అలాగే ఒక నూనె ప్యాకెట్ కొనాలి, ఇదివరకు నూట పాతికో వందో ఎంతో ఉండేది, ఇప్పుడు రెండు వందలు. అమ్మ నా కొడుకు వేసేసాడు దీంట్లో. అవన్నీ కూడా నువ్వేంటంటే దోసుకున్న వాళ్ళు దోసుకోండి, మీకు ఎంతకాలం దోసుకోండి, నాకెంత ఇస్తావు చెప్పు, ఆ సిద్ధాంతం మీద ఉన్నాడు. ఇప్పుడు నువ్వు నమ్మి నువ్వు నీకు కావాల్సింది ఏంటంటే నీకు డబ్బు రావటం ఒకటే ప్రధానం, నీకేమొస్తుంది అనేది. వాడు ఏం చేసినా చేసుకోమంటున్నావు. నువ్వు మొత్తం దొంగతనాలు చేసే వాళ్ళందరూ ఆపితే ఓకే, అయ్యేం కాకుండా మీకు ఎంతైనా దోసుకోండి, నాకెంత ఇస్తారు చెప్పండి. అప్పుడేమవుతుంది, ఆ ఉన్న ఆఫీసర్ ఏం చేస్తాడు, అధికారి కానీ లేకపోతే మంత్రి కానీ వాడి ఇష్టం దోసుకుంటాడు. దోసుకుని నీకు ఒక పావులు అవుతాడు, వీడు ముప్పావులు తింటాడు. వాళ్ళందరూ కూడా అదేమంటే చంద్రబాబు నాయుడికి రెండు ఎకరాలు ఉంది, రెండు ఎకరాలు ఉంది అంటారు. వీళ్ళ దగ్గర పని వచ్చినటువంటి ఎమ్మెల్యేస్ అందరూ కూడా ఎవరి దగ్గర డబ్బు లేదు ఒరిజినల్గా అంత పూర్వం. ఇవాళ ఒక్కొక్కడు కోట్లు కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? దోసుకోవటమే కదా సామాన్యుడిని. సామాన్యుడికి అందరికి మండిపోయిందండి. అతను ఏడు ఏడు వంద జన్మలు ఎత్తినా కూడా అసలు నిలబడలేడు. నేను ఆ రోజున కూడా అన్నా, నువ్వు ముందు మగాడు మీద పొలువెందులో గెలవమని, నీకు నీకు సీట్లు ఏం రావు, నీకు గొప్ప అనుకుంటే ఐదు సీట్లు అయితే గొప్ప అన్నా. నాది అది ఇంటర్వ్యూ ఇచ్చున్నా ఎప్పుడో, మీకు కాదు వేరే వాళ్ళకి. అతను అన్నాడు నూట యాభై సీట్లు వచ్చింది కదా, నెక్స్ట్ ఎలా అన్నాడు. నేనేమన్నా అంటే నూట యాభై ఒకటి కాదు, ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి కొట్టేసి ఈ ఐదు సీట్లు రాముని చూద్దామన్నా. ఇంకో ఐదు వచ్చినాయి.